నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య పండితులు phani bhaskar sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్, మార్చి ముప్పైవ తారీఖు షష్ఠ గ్రహ కూటమి. అయితే అసలు షష్ఠ గ్రహ కూటమి ఏ ఏ రాసుల్లో ఏర్పడుతుంది, అలాగే ఏ రాసులు వారి మీద ప్రభావం చూపిస్తుంది, ఎటువంటి రాసులకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఒకసారి వివరించండి.
నమస్తే అమ్మ. ముందుగా మనం చూసుకుంటే షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుందమ్మా. ఇది మనకి చూసుకున్నట్టయితే ఆరు గ్రహాలు ఒక రాశిలో ఏర్పడటమే దీని ప్రభావం. ముఖ్యంగా మనకి ఎప్పుడు కూడా రెండు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు కూడా కలుస్తూ ఉంటాయి.
ఓకే.
ఏడు గ్రహాల వరకు కలుస్తాయి. ఎందుకంటే రాహుకేతువులు ఆపోజిట్గా ఉంటాయి కాబట్టి సో ఎనిమిది గ్రహాలు ఒక చోట ఉండొచ్చు, తొమ్మిదో గ్రహం కేతువు విడిగా ఉంటుంది. అది ఎప్పుడో కానీ జరగదు, ముప్పై నలభై సంవత్సరాలకి ఇరవై సంవత్సరాలకి ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకి కూడా చాలా కాలం తర్వాత ఇలా జరగటం అనేది జరుగుతుంది. మీనరాశిలో రవి, చంద్రుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, శని ఈ ఆరు గ్రహాలు కలయిక మనకి మీనరాశిలో జరగటం మార్చి ముప్పయో తారీఖున జరుగుతుంది. ఇదే రోజు మనకి ఉగాది కూడా రావటం అనేది జరుగుతుంది.
అవునండి.
ఇక్కడ మనకి ముందుగా చూసుకున్నట్టయితే ఏ గ్రహానికి బలం ఉంది, ఏ గ్రహానికి బలం లేదు, ఎవరి ఆధీనంలో మిగతా అందరూ ఉంటారు, దాన్ని బట్టే వేరే వారి మీద ప్రభావం అనేది చూపిస్తుంది. మనం ఆ రోజు షష్ఠగ్రహ కూటమి ఉన్న రోజు ముప్పయో తారీఖు గ్రహస్థితి చూసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, అలాగే కన్యలో కేతువు, తక్కిన ఆరు గ్రహాలు కూడా మీనంలో ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఏ రాశిలో అయినా సరే బలం ఎలా చూడాలి అని అనుకుంటే ఆ రాశ్యాధిపతి ఉన్నారా అనేది చూస్తాం మనం. ఆ అధిపతి ఉంటే బలం, ఎవరింట్లో వాళ్ళు ఉంటే బలం కదండి. అలా తర్వాత అక్కడ ఉచ్చక్షేత్రం ఎవరిది ఉంది అంటే ఎవరు అక్కడ ఉన్నతంగా ఉంటారు.
అవునండి.
మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనల్ని ఆప్యాయతగా ఎవరు పిలుస్తారు, మనకి భోజనం పెడతారు, అక్కడ మనకి కంఫర్ట్ ఉంటుంది, అది చూసుకుంటాం.
అవును.
మిగతాది శత్రువు ఇంటికి వెళ్తే మనతో మాట్లాడినే మాట్లాడరు. ఇలా చూసుకున్నట్టయితే ఇక్కడ రవి చంద్రుడు ఒక వర్గం అయితే రాహువు, శుక్రుడు, బుధుడు, శని వీరంతా ఒక వర్గం. కాబట్టి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంటుంది ఆ రాశులు వీరు వారు అంతా కూడా చేసుకున్నట్టయితే. ఇక్కడ మనం చూసుకుంటే గురువు ఇంట్లో శుక్రుడు, శుక్రుడింట్లో గురువు ఉన్నారు. ఈ పరివర్తన కూడా మంచిది. అంటే మీనరాశి వారికి కొంత యోగ్యంగా ఉంటుంది, అలాగే వృషభ రాశి వారికి కూడా బాగుంటుంది. ఎవరికైతే ఈ మహర్దశలు నడుస్తున్నాయో, ముఖ్యంగా గురు మహర్దశ, శుక్ర మహర్దశ వారికి అనుకూలంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి శుక్రుడు వక్రించి ఉన్నారు, బుధుడు వక్రించి ఉన్నారు, రవి వల్ల అస్తంగత్వం కూడా చెందుతారు. కొంత ఫలితాలు ఇవ్వటంలో వీరు కొంత ఇబ్బంది ఉంటుంది. మనకి ఏప్రిల్ నెలాఖరికి మే వచ్చే సమయానికి అన్ని గ్రహాలు కూడా వెళ్ళిపోతాయి. మరుసటి రోజే మనకి చంద్రుడు వెళ్ళిపోతాడు, ఏప్రిల్కి రవి మారిపోతారు. అలాగే రాహు మే పంతొమ్మిదవ తారీఖుకి కుంభంలోకి వచ్చేసేస్తారు. అలాగే శుక్రుడు మారిపోతారు, బుధుడు మారిపోతారు. ఒక్క శని ఒక్కరే అక్కడ మనకి రెండున్నర సంవత్సరాలు ఉంటారు. కాబట్టి ఈ ఇబ్బంది అనేది ఒక నెలన్నర పాటు ఉంటుంది. గట్టిగా ఏప్రిల్ ఒక్క నెల కాస్త ఇబ్బందికరమైన వాతావరణం. ఇది మీనంలోనే జరుగుతోంది కాబట్టి కాస్త మీనరాశి వారికి ఇబ్బంది ఉంటుందని మనం చెప్పవచ్చు. అలాగే డైరెక్ట్గా అన్ని గ్రహాలు కూడా కన్యారాశిని చూస్తూ ఉంటాయి కాబట్టి వారికి కూడా కొంత ఇబ్బంది. మిగతా రాశులకి అంతా కూడా మిశ్రమమైన ఫలితాలే ఉంటాయని, అటు ఇటుగా ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి వారికి సాధారణంగా ఎలా ఉంటుంది, ఎటువంటి అటు ఇటు మిక్స్డ్ ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి ఇబ్బందులు, అలాగే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, మంచి చెడు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అవునండి. రైట్ అండి.
ఈ ఇప్పుడు మనం మేషరాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి ధనానికైతే లోటు ఉండదు, కలిసి వస్తుంది. ఎంత వస్తే అంత ఖర్చు అవుతూ ఉంటుంది. అన్నదమ్ముల మధ్య కొంత గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశం ఉంది. వీరికి పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. ఉద్యోగంలో కష్టపడవలసి ఉంటుంది. ఎంత కష్టపడితే అంత అభివృద్ధి అనేది సాధిస్తారు. అలాగే వాహనాల్లో ప్రయాణాలు చేసేటప్పుడు మనం జాగ్రత్త అవసరం అనేది చెప్పవలసిన సూచన. దీంతో పాటు వీరికి ఏలినాటి శని కూడా ప్రారంభమవుతుంది కాబట్టి అన్ని విషయాల్లో కూడా జాగ్రత్త. చేసే వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అన్నింట్లో కూడా వీరికి జాగ్రత్తగా ఉండమని మనం చెప్పవచ్చు. తర్వాత వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి ఆరోగ్య సమస్యలు ఒక నెల కొంత వీరికి ఇబ్బంది పెట్టినా కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే ధనం వస్తుంది కానీ కొంత నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. భార్య పిల్లలతో కొంత అకాల కలహాలు అనేవి వస్తూ ఉంటాయి. పిల్లలు కొంత మాట వినకపోవటము, వీరు చెప్పింది లేదా వారు సొంతంగా వారి నిర్ణయాలు తీసుకోవటం అనేది కొంత ఉంటూ ఉంటుంది. వివాహం కాని వారికి మంచి అవకాశము. అలాగే అనుకున్న పనులు కాస్త నెమ్మది అయినా, అంటే ఒక నెలపాటు కొంచెం ఇబ్బంది పెట్టినా కూడా గురుబలం అనేది మేనించి వచ్చేస్తుంది కాబట్టి వీరికి ఇబ్బంది లేదు అని చెప్పని మనం చెప్పవచ్చు. శని సంచారం కూడా వీరికి అదృష్టంగా ఉంది. అలాగే గురు సంచారం కూడా బాగుంటుంది కాబట్టి అన్ని గ్రహాలు కూడా వీరికి బాగున్నాయి అని మనం చెప్పవచ్చు. లాభంలో ఒక గ్రహం ఉంటేనే బాగుంటుంది అంటారు ఇక్కడ. కాబట్టి ఆరు గ్రహాలు ఉన్నాయి. ఆరు గ్రహాల్లో కూడా వీరికి అనుకూలమైన గ్రహాలే నాలుగు ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఈ షష్ఠగ్రహ కూటం వల్ల పెద్ద ఇబ్బంది లేదు, బాగానే ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే మిథున రాశి వారి దగ్గరికి వస్తే కాస్త ఇంట్లో గొడవలు, వాహన ప్రమాదాలు, భూ సమస్యలు ఇవన్నీ కూడా ఉండే అవకాశం కనబడుతోంది. మనశ్శాంతి కొంత కరువుగా ఉంటుంది. సంతాన సమస్యలు, దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే వారికి కొంత మంచి జరుగుతుంది. అంటే విదేశీ యానాలు చేద్దామనుకున్న వారికి బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది, జాగ్రత్త అవసరము. ఉద్యోగాల్లో కూడా మార్పు వస్తుంది. అంటే స్థానచలనం అనేది వీరికి సూచిస్తోంది. శని దశమంలో సంచారం వల్ల ముఖ్యంగా ఇది సూచించే అవకాశం అనేది మనకి కనబడుతోంది. జాగ్రత్త అవసరము. గవర్నమెంట్ పరమైన విషయాల్లో వీరికి సహకారం అనేది వస్తుంది. రవి దశమంలో ఉన్నప్పుడు మనకి మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉంటారు కాబట్టి శుక్రుడు ఆధీనంలోనే ఈ గ్రహాలన్నీ కూడా ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాయి.
ఉమ్.
ఎవరికైతే మనం ఇందాక అనుకున్నట్టుగా శుక్రదశ గురుదశ నడుస్తుంటే బాగుంటుంది వారికి కొంత, మిగతా దశలు నడిచే వారికి కొంత మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
ఉమ్.
తర్వాత కర్కాటక రాశి వారికి కొంత వీరికి ఆశాజనకంగానే ఉంది. అన్నదమ్ములు అక్క చెల్లెల సహకారం అనేది అందుతుంది. గృహయోగము, వాహన యోగము అనేది ఉంది. తల్లి తరపున ఆస్తి అనేది కలిసి రావటం అనేది జరుగుతుంది. అంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నవి కానివ్వండి, లేదా గొడవల్లో ఉన్నవి, ఇలాంటివన్నీ కూడా వీరికి తీరి వస్తుంది. పూర్వపుణ్యం అనేది వీరికి కాపాడుతుంది. ఆరోగ్యం కూడా కొంత కుదుట పడుతుంది. దాంపత్య జీవితంలో జాగ్రత్త అవసరం. అంటే భార్యాభర్తల మధ్య కొంత చిన్న చిన్న మనస్పర్ధలు అవి వచ్చినా కూడా దాని నుంచి బయటపడతారు అని మనం చెప్పవచ్చు.
ఉమ్.
అలాగే నెక్స్ట్ సింహరాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్టమంలో ఆరు గ్రహాలు కలవటం కొంత వీరికి ఇబ్బందికరమైన అంశం అని మనం చెప్పవచ్చు. షష్టంలో అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు ఇబ్బంది పెడతాయి అవి ట్రాన్సిట్ జరిగేటప్పుడు.
ఉమ్.
అందులో పాపగ్రహాలు అయితే రాహుకేతువులు, శని, ఇలా రవి వీరు ఉన్నప్పుడు కుజుడు ఎక్కువ ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఎవరి మాట కూడా వినకుండా ఉంటారు. ఇలా ఉన్నప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది. ఎవరో ఒకళ్ళు భార్య, భర్త, తల్లో తండ్రో మన అనుకున్న వాళ్ళ మాట వినటం అనేది మంచిది. మన అనుకున్న వారి మాట వినాలి. విదేశాలతో సత్సంబంధాలు అనేవి ఉంటాయి. ధనం అందుతుంది. కుటుంబంలో కలహాలు, ఉద్యోగంలో ఇబ్బందులు, గృహ వాహన యోగాలు అనేవి వీరికి కనబడుతున్నాయి. సంతాన విషయంలో మంచి జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు అనేవి చిన్న చితగా వస్తాయి.
ఉమ్.
అవి కాస్త కుదుట పడతాయి అని మనం చెప్పవచ్చు. వీరికి అష్టమ శని కూడా మొదలవటం కొంత జాగ్రత్త అనేది అవసరం. తర్వాత కన్యారాశి వారి గురించి వస్తే సప్తమంలో ఆరు గ్రహాలు అనేవి కలవటం జరుగుతోంది. వీటి దృష్టి అనేది వీరి మీద ఉంటుంది కాబట్టి ఎంతైనా ఒక గ్రహ దృష్టి మనకి ఇబ్బందిగా ఉంటుంది. అనుకూలమైనదైతే బాగానే ఉంటుంది. వీరికి చూసుకున్నట్టయితే నాలుగు గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. రవి, చంద్రుడు కొంత అనుకూలం అనేది లేదు కాబట్టి అన్నిటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్త అనేది అవసరం. మీనరాశి వారి తర్వాత వీరు కన్యారాశి వారు ఈ షష్ఠగ్రహం కూటం వల్ల కొంత ఇబ్బంది పడతారు కాబట్టి జాగ్రత్త అవసరం.
ఉమ్.
ఇంట్లో కలహాలు అనేవి వస్తాయి. ఉద్యోగంలో సమస్యలు, అనారోగ్య సూచన, అలాగే మీకు దగ్గర వారు ఒకరు దూరం అయ్యే అవకాశం కూడా కనబడుతోంది. డబ్బులు ఎంత వస్తే అంత ఖర్చు పెట్టేస్తారు కాబట్టి జాగ్రత్త అనేది అవసరం. వచ్చినప్పుడు బాగానే ఉంటుంది. మనం ఖర్చు పెట్టేటప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు కానీ స్నేహితులు, మిత్రులు అందరూ బాగానే ఉంటారు. మనం అడిగితే మటుకు వెనక్కి వెళ్ళిపోతారు కాబట్టి జాగ్రత్త అవసరం. గొప్పలకు పోయి డబ్బు ఖర్చు పెట్టవద్దు.
ఉమ్.
మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తారు, జాగ్రత్త అవసరం. వివాహ సంబంధ విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం. పిల్లలు వల్ల మాట పడే అవకాశం ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా వాళ్ళని చూసుకున్నట్టయితే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
ఉమ్.
మీకు కూడా బయట వాళ్ళ నుంచి మాటలు అనేవి పడకుండా ఉంటాయి. కాబట్టి వీడికి కన్యారాశి వారికి జాగ్రత్త అవసరం. అలాగే నెక్స్ట్ తులారాశి వారికి ఎలా ఉంది అనేది చూసుకున్నట్టయితే వీరికి మంచిగా ఉన్నట్టు అని మనం చెప్పవచ్చు. ఆరు గ్రహాలు ఆరులో ఆరో స్థానంలో కలయిక కాబట్టి వీరికి అంతా బాగుంది. పూర్వపుణ్యం ఉంది కాబట్టి బాగుంటుంది. అన్ని విషయాల్లో జాగ్రత్త అవసరము. ప్రేమ వివాహాలు కొంత వివాదాస్పదమయ్యే అవకాశం ఉంది.
వివాదాస్పదం.
తల్లి ఆరోగ్యం అనేది జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం. కొంత ఆరో అనారోగ్య సమస్యలు వచ్చేటుంది తల్లికి. కాబట్టి ఉద్యోగంలో కాస్త చికాకులు సమస్యలు ఉన్నప్పటికీ తగ్గుముఖం పడతాయి అని మనం చెప్పవచ్చు. తర్వాత తర్వాత వచ్చేటప్పటికి వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది అవసరము.
వృశ్చికం.
కుటుంబంలో కొంత సానుకూలత, పిల్లల విషయంలో మంచి జరుగుతుంది. శని దోషం కూడా వీరికి తగ్గుతోంది. చతుర్థం నుంచి పంచమంలోకి వెళ్ళటం వల్ల అనుకోని సంఘటనలు కొంత జీవితంలో చోటు చేసుకునే అవకాశం ఉంది. భార్యాభర్తల విషయంలో కొంత జాగ్రత్త, అంటే మనస్పర్ధలు, ఒకళ్ళు ఒకటంటే ఒకళ్ళు ఒకటి అలానే ఉంటుంది. అనుకోని ఖర్చులు అనేవి ఉంటాయి. కాస్త పుణ్యం అనేది కాపాడుతోంది. గురుబలం ఉంది కాబట్టి పూర్వపుణ్యం కొంత కాపాడుతోంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొత్త ఉద్యోగాల్లో మార్పులు కూడా వీరికి సూచితమవుతోంది. తర్వాత ధనస్సు రాశి వారికి చూసుకుంటే కొంత అనారోగ్య సూచన, ప్రయాణాల్లో జాగ్రత్త అనేది అవసరము. భార్యాభర్తల మధ్యలో గొడవలు, కొంచెం వివాహం కాని వారికి కొంత ఆలస్యం అయ్యే అవకాశం కనబడుతోంది. గొడవలు, వాహన ప్రమాదాలు, అనుకోని ఖర్చులు. ఇంట్లో కాస్త మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. సొంత వారితోనే సమస్యలు అనేవి తలెత్తే అవకాశం ఉంది. ఇది మనం ఒక నెల నలభై రోజులు కొంచెం ఇంచుమించుగా అట్లా ఉంటుంది. తర్వాత వీరికి గురుబలం అనేది కొంచెం వస్తుంది కాబట్టి వీటి నుంచి మే పదిహేను నుంచి కొంత అందరూ కూడా దీని నుంచి బయటపడతారు. కొంచెం ఏప్రిల్ ఉపశమనం అనేది లభిస్తుంది.
ఉపశమనం లభిస్తుంది. యా, రైట్.
వారికి నడిచే దశాంతర దశలకి పరిహారం చేసుకున్నట్టయితే సరిపోతుంది.
అంటే ఏప్రిల్ మే వరకు అంటారా?
ఏప్రిల్ మే పది అంతవరకు. మే పదిహేను గురువు మారుతారు కాబట్టి గురుబలం వస్తుంది.
మే పది వరకు. ఓకే.
ఏప్రిల్ ఒక్క నెల కాస్త గడ్డుగా ఉంటుంది అందరికీ కూడా.
కొంచెం ఓకే.
ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇది వ్యక్తిగత జాతకం మీద కాకుండా ఎక్కువగా కూడా సమాజం మీద, అలాగే ప్రపంచం మీద ఎక్కువగా ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. ఇది వ్యక్తిగత జాతకం మీద తక్కువే చూపిస్తుంది షష్ఠగ్రహ కూటమి అనేది. మనకి చూసుకున్నట్టయితే సమాజంలో గొడవలు, కలతలు, దేశ విదేశాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉంటాయి చూడండి అవి. అలాగే కొన్ని భూకంపాలు రావటము, సునామీ లాంటివి రావటం, ఇలాంటి విపత్కర పరిస్థితులు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కువగా ఉంటాయి.
రాశి మీద, వ్యక్తి మీద ప్రభావం అనేది తక్కువే ఉంటుంది. అంటే మన వ్యక్తి.
తక్కువ ఉంటుంది.